ఇప్పుడు మనం దానిమ్మ తోటలో ఉన్నాము. ఈ దానిమ్మ తోట అడ్రస్ వచ్చేసి బి కొత్తకోట మండలము కొత్తడం అనే ఊర్లో అయితే మనం ఉన్నాము. ఇక్కడ మన ముందర ఉన్నది వచ్చేసి ఈ దానిమ్మ తోట రైతు. నా నమస్కారం.
నమస్కారం పా.
నా మీ పేరునా?
నా పేరు శ్రీకంఠ రెడ్డి పా.
శ్రీకాంత్ రెడ్డి. ఈ దానిమ్మ తోట అంటే ఇది ఎన్ని ఎకరాల్లో ఉందా? ఈ దానిమ్మ తోట 3 ఎకరాల్లో ఉందా?
ఇది 3 ఎకరాల్లో ఉంది పా.
ఇది అంటే ఎన్ని సంవత్సరాలు అయింది నాటే?
ఇది 15 16 నెలలు అయి ఉంటుంది పా.
16 నెలలు. ఎన్ని వేల మొక్కలు ఇవి?
ఇవి 800 మొలకలు పా.
800 మొలకలు. ఈ ఎకరాకి ఎన్ని మొలకలు?
ఇది 10 14కు 10 పెడితే 270 మొలకలు పడతాయి పా. ఆ లెక్కన ఉంటుంది. ట్రాక్టర్ పోయేట్టుగా పెట్టుకుంటే చుట్టూరా
ఇప్పుడు సాల్కి సాల్కి 14,
సాలుకు సాలుకు 14 అడుగులు, 10 అడుగులు.
చెట్టుకు చెట్టుకి చెట్టు. ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇది మహారాష్ట్ర నుండి తెప్పించినాం పా. జైన్ మొలకలు ఇవి. జైన్ మొలకలు.
జైన్ కంపెనీ పేరు జైనా?
కంపెనీ జైన్ tissue culture.
జైన్ కంపెనీ మొలకలు, Tissue culture. ఏం రేటు పడినాయి ఇవి?
ఇవి 42 రూపాయలు ఏం పన్నారు డెలివరీ డెలివరీ వాళ్ళు.
డెలివరీ వాళ్ళదే. నా ఇప్పుడు ఫస్ట్ మనం దానిమ్మ మొలకను తెచ్చుకున్నాం కదా, దానిమ్మ మొలకను తెచ్చుకున్నప్పుడు ఈ నేలను ఏ విధంగా అంటే సానుకూలం చేసుకున్నారు దీన్ని? ఇప్పుడు మనం చెట్టు పూడ్చుకోవడానికి గుంతలు కొట్టించడము ఎట్లా కొట్టించినారు? దీనికి ఎరువు ఎట్లా వేసినారు?
ఇది మామూలు నేల అయితే దీనికి ఏం గుంతలు కొట్టాల్సిన పనిలే. కింద గట్టిగా ఉండే నేల అయితే గుంతలు కొట్టించి పెట్టుకుంటేనే బెటర్.
మీది మెతు నేల గడ్డి నేల?
మాది కొంచెం మెతువు నేలే కాబట్టి మేము అట్లే పెట్టేసినాం, గుంతలు ఏం లేవు, తీసుకుంటా పెట్టేసినాం అంతే.
గుంతల కింద ఏంలా పారతో అట్లా తీసుకుని నాటేశారు. మొలక ఎన్ని అడుగులు ఉంటుంది అప్పుడు? అది
మలక ఎన్ని అడుగు, అర్ధ అడుగు ఉంటుంది అంతే, అర్ధ అడుగు ఉంటుంది.
అర్ధ అడుగు ఉంటుంది. టిష్యూ అంతా ఎత్తుకుంటే కూడా పిడుకుంటుంది ఉంటుంది.
అంతే, అర్ధ అడుగు ఉంటుంది. మనం తెచ్చి ఓ 10 రోజులు పెట్టుకొని మళ్ళీ పెట్టుకుంటే బాగుంటుంది.
మన నర్సరీ వాతావరణంలోంచి తెచ్చి మన చేతిలో పెట్టుకొని మన వాతావరణానికి సెట్ అయ్యేట్టుగా
తెచ్చి మన వాతావరణంలో 10 రోజుల తర్వాత మళ్ళీ పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది.
బాగుంటుంది. దీనికి వాటర్ ఎట్లా? డ్రిప్.
డ్రిప్పుతోనే
ఇది ఎట్లా డ్రిప్ కొన్నారా మీరు? ఎట్లా పాతదే ఉన్నిందా ఇది?
ఇదంతా కొనుక్కునింది చెప్ప 15 కట్టలు ఎంతో తీసుకున్నా పొద్దు
కొనుక్కునింది. ఎట్లా ఇప్పుడు
300 మీటర్లవే ఎంతో పడినది. నాకు అంత సక్రమంగా ఐడియా లేదు అని నిప్పల్స్ ఖచ్చితంగా ఫస్ట్లో ఒకటి పెట్టుకునే చాలు, మళ్ళీ 2 పెట్టుకోవాలి.
దీనికి నిపల్ సిస్టమ్ పెట్టారు కదా, ఎన్ని రోజులు పెట్టుకోవాలి?
ఒక 3 నెలల తర్వాత 2 పెట్టుకోవాల్సిందే.
3 నెలల తర్వాత 2 పెట్టుకోవాలి.
2 పెట్టుకోవాలి.
ఇంట్లో గడ్డి సమస్యని మీరు ఎట్లా నివారిస్తారన్న?
మాకు మినీ ట్రాక్టర్ ఉంది, దాంతో కట్టరేస్తాము. మళ్ళీ చెట్లు మొదలు తవ్వుకుంటాము కూలోళ్ళతో.
మీ ట్రాక్టర్ మీరే దున్నుకుంటారు. చెట్టు మొదట్లో తప్పు ఏం దున్నినప్పుడు ప్రతిసారి డ్రిప్ పైపులు తీసేస్తారా?
తీసేయాల్సిందే ఖచ్చితంగా.
తీసేసి దున్నుకుంటారు మొత్తం అంతా అటు ఇటు మొత్తం అంతా
పోతుంది. ఇట్లా ఇట్లా దున్నుతాం, ఇట్లా దున్నుతాము.
నిలబట అడ్డం అంతా రెండు వైపుల నుంచి కూడా మనం డ్రిప్ పైపులు తీసేసిన తర్వాత బాగా చుట్టూ దున్నుకునేస్తారు. ఈ దాలిం తోటకి ఎటువంటి భూమి అనువునా? అంటే ఏ విధంగా ఉండే భూమి అయితే మనం
ఎర్ర నేల బాగుంటుంది, ఇసుక నేల కూడా బాగానే ఉంటుంది.
ఇసుక నేల,
ఏదన్నా కానీ నీళ్లు నిలబడని నేల ఏదైనా కానీ పెట్టుకోవచ్చు.
ఏ భూమి అయినా కూడా అనువే, కానీ నీళ్లు ఉండకూడదు అంటావు.
నీళ్ళు నిలబడకూడదు, సాగుట భూమి పనికిరాదు.
సౌటు భూమి పనికిరాదు, దాంట్లో నీళ్ళు అనేది
నీళ్ళు నిలబడిపోతాయి కాబట్టి పనికిరాదు. అది కూడా నీళ్ళు నిలబడకుండా ఉంటే సవట నేల అయినా నీళ్ళు నిలబడకుండా ఉంటే పనికి ఆ నేల అయినా పెట్టుకోవచ్చు.
నీళ్ళు నిలబడని నేల పెట్టుకోవాలి.
నీళ్ళు నిలబడని నేల ఆ నేల అయినా బాగానే ఉంటుంది.
దీనికి ఎరువులు ఏ టైంలో వేయాలన్నా?
దిబ్బెరువులు వేస్తారా, మనం కాంప్లెక్స్ వేస్తారా మీరు?
దిబ్బెరువులు ఎక్కువ వేస్తాము. కాంప్లెక్స్ ఇప్పుడు 3 నెలలకు 4 నెలలకు ఒకసారి లైట్గా వేసుకుంటాం అంతే.
మనం పూడ్చిన ఎన్ని రోజులకి మనం ఎరువు వేసే స్టార్ట్ చేయాలి దీనికి?
దీన్ని పూడ్చిన 3 నెలలు 2 నెలలకు పైనే ఎరువు వేయాలి. అంతకు లోపల వేస్తే ఎరుపులు పాడు అటాక్ అవుతుంది.
2 నెలలకు లోపల ఎరువు వేసే పనిలా.
ఏమి కాంప్లెక్స్ కూడా ఏమి వేయకూడదు.
కాంప్లెక్స్లో
అప్పుడు కూడా ఏమి వేయకూడదు, ఏమేమి అవసరం లే.
కాంప్లెక్స్లో కూడా వేయకూడదు. ఏమి 2-3 నెలల వరకు ఏం వేయకూడదు.
భూమిలో ఉండే సత్తా కొంచెం భూమిలో సత్తా ఉండే భూమి అయితే ఏం అవసరం లే.
నాటిన 90 రోజుల వరకు ఏం టచ్ చేయకూడదు, ఏం అవసరం లే. మళ్ళీ అప్పుడు తర్వాత దిబ్బెరువు పేడెరువు ఏదైనా ఇచ్చా?
మళ్ళీ వేసుకోవచ్చు.
గొర్రె ఎరువు అయినా ఇచ్చు, ఆవుల ఎరువు అయినా ఇచ్చు.
మళ్ళీ ఏందైనా వేసుకొని వేసి భూమిలో కప్పెట్టేసి.
ఇంతకుముందు ఏమైనా క్రాప్ తీసుకున్నారా?
లేదు లేదు లేదు, మొదటి కాదు, మొదటి దానికి కటింగ్ చేపిస్తాను.
ఏదైనా మొదటి క్రాప్ కటింగ్ చేపిస్తున్నారు. ఇప్పుడు వచ్చేసింది ఫ్లవరింగ్ అంతా, ఇప్పుడు కట్ చేపిస్తున్నారు.
అది వర్షం పడినప్పుడు అప్పుడు వచ్చింది. ఇప్పుడు వదిలితే ఇంక వాడింది చెట్టు వదిలితే ఇప్పుడు మళ్ళీ కాపు వస్తుంది. అది రాలిపోయి పంటకు వదులుతుంది.
ఇప్పుడు పంటకు వదులుతారు దీన్ని. ఇప్పుడు ఆల్రెడీ క్రాప్ ఉండే తోటలు ఉన్నాయి కదా, ఇప్పుడు దానిమ్మ తోటలు ఉన్నాయి కదా,
ఇది సంవత్సరంలో యా టైంలో అయినా కానీ పంటకు వదులుకోవచ్చు దీన్ని.
సంవత్సరం 365 రోజులు
365 రోజులు ఎప్పుడైనా ఒక నెల రోజులు మనకు వాడేదానికి టైం ఉంటే యా టైంలో అయినా వదులు,
అంటే ఆ నెల రోజులు వాన పడకూడదా?
వాన పడకూడదు ఆ నెల రోజులు.
ఇప్పుడు మీకు పడిపి ఫ్లవర్ వచ్చేసింది.
అప్పుడు వచ్చేసింది పోయింది అది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నెల 20 దినాలు పై నెల అయిపోయి దగ్గర దగ్గర మళ్ళీ వాడు వచ్చింది చెట్టు.
మీ ఎక్స్పీరియన్స్ మీకు దీని ఈ పంటలో మీకు ఎక్స్పీరియన్స్ ఎన్ని రోజుల?
నాకు 7-8 ఏళ్ళ వరకు అనుభవం 8 సంవత్సరాల.
8 సంవత్సరాల వరకు అనుభవం. దీనికి ముందు ఎన్ని పంటలు పెట్టింటారు మీరు?
నేను ముందు ఊరు దగ్గర ఒకసారి ఒక 7 ఎకరాలు పెట్టినా. అది దానికి ఏందో బ్లైట్ అనే రోగం వచ్చి దాన్ని తీసేసినాము.
అది ఎన్ని సంవత్సరాలు ఉండింది పంట? అది
అది 7 ఏండ్లు ఉండింది. 7 ఏండ్లు అంటే 5 పంటలు తీసుకున్నాం. 2 ఏండ్లు ఆరో పంట పోయింది.
6 పంటలు. అంటే మీరు ఈ దానిమ్మ తోటలు నాటడము, ఇది ఇంతకుముందు ఎన్ని తోటలు ఎన్ని ల్యాండ్లలో ఎన్ని తోటలు నాటింటారు అంటున్నా?
2 సార్లు అంతే. ఆడొకసారి నాటినాము, ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఈడ నాటినాము.
ఇది రెండో సూర్య అంతే. ఆ ఒక పంట 7 సంవత్సరాలు ఉండింది. ఇది దీనికి ఎన్ని నెలలు అన్నారు? 13 నెలలు, 16 నెలలు.
16 నెలలు అయింది.
ఇప్పుడు క్రాప్ వదులుతున్నారా? మీ అనుభవం ప్రకారము ఇప్పుడు 7 సంవత్సరాలుగా మీరు 5 క్రాప్లు వదిలినామంటారు, అవి కటింగ్ తీసేసినారు. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ ఏడో క్రాప్ తీస్తాను, ఆరో క్రాప్ తీస్తాను అనుకో, ఏ నెలలో వదిలితే బాగా అనువుగా ఉంటుంది ఈ పంటకి?
ఈ పంటకు మామూలుగా ఏప్రిల్ నుండి మార్చి నుండి ఏప్రిల్ మధ్యలో వదులుకుంటే రేట్లు ఈ దీనికి వస్తాయి, విజయదశమికి వస్తాయి. ఇప్పుడు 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 దసరాకు వస్తాయి. రేట్లు బాగుంటాయని 90% మన ఏరియా అంతా ఇట్లా కొంచెం కూలింగ్ ఉండే ఏరియా అంతా అప్పుడు వదులుతారు.
బాగుంటాయి. మూడో నెల నాలుగో నెలలో కటింగ్ చేయించి అప్పుడు క్రాప్ వదులుతారు.
మూడో నెల నాలుగో అప్పుడు వదులుతారు. అప్పుడు అనంతపురం డిస్టిక్ వాళ్ళకు ఎండలు ఎక్కువగా ఉంటాయి, పూత రాదు.
ఓకే,
పూత వచ్చినా ఒకవేళ ఏదైనా 16 పదును పడి పూత వచ్చినా కూడా వాళ్ళకి కాయ సైజు రాదు.
సైజు రాదు.
కాబట్టి మనం ఈ కర్ణాటక బార్డర్లో ఉండే వాళ్ళంతా మార్చి నుండి ఏప్రిల్ మధ్యలో వదులుకుంటారు.
వదులుకోవాలా అది
వదులుకుంటే ఆ టయానికి వస్తే రేట్లు ఉంటాయి, ఒక రకం మంచి రేట్లు.
మీ అనుకూల పరిస్థితిని బట్టి ఇప్పుడు మీరు వదులుతున్నారు.
ఇప్పుడు మాకు అప్పుడు టైం కుదరలేదు కాబట్టి ఇప్పుడు వదులుకుంటున్నాం. ఇప్పుడు వదులుకుంటే మార్చి, ఇప్పుడు మనకు మార్చి ఏప్రిల్లో ఇవి కాపు వచ్చేస్తూ కాపు కాయలు వస్తాయి. మార్చిలో అప్పుడు ఏంటివి ఫ్రూట్ ఉండదు కాబట్టి మామిడికాయలు కానీ వచ్చిండవు మార్చికి. అప్పుడు దీనికి ఒక రకంగా రేట్లు నడసచ్చు.
నా ఇప్పుడు ఇది వచ్చేసి 9వ నెల స్టార్టింగ్ అనుకో, మనం ఇప్పుడు 8లో కటింగ్ చేస్తాం. మీరు 9 స్టార్టింగ్ క్రాప్ మీకు వచ్చేసి మార్చిలో వస్తాయా?
మార్చిలో 6 నెలలు అనుకో,
9, 10, 11, 12, 4, 3, 6 నెలలు. 6 నెలలకి మనం కటింగ్ చేసిన 6 నెలలకు ఉండాల,
6 నెలలు ఉండాలి. 6 నెలలు కటింగ్ చేసిన 6 నెలలు కాదు, నీళ్లు పెట్టిన 6 నెలలు.
నీళ్ళు పెట్టిన 6 నెలలు ఉండాల.
నీళ్లు పెట్టిన వద్దు నుండి లెక్క.
నీళ్ళు పెట్టిన పొద్దు నుంచి 6 నెలలు క్రాప్ తీసుకునేయచ్చు. ఇప్పుడు ఇప్పటి వరకు అయిన ఖర్చునా మీకు ఇది? ఇప్పుడు మనకి ఇప్పుడు మొలకలు తెచ్చుకున్నప్పటి నుంచి 16 నెలలకి అయిన ఖర్చు
ఇప్పుడు ఈ పైపులు, ఇది ఈ తొగటాలు ఇవంతా ఒక 2.5 లక్షలు అట్లా ఖర్చు వచ్చేసి ఉంటుందిప్ప.
ఇప్పటికి 800 మొక్కలకి.
ఎకరా మీద అంత ఖర్చు వచ్చేస్తుందప్ప.
ఇప్పుడు 800 మొలకలకి ఇప్పుడు మన దగ్గర 2.5 ఎకరా అనుకుందాము, మూల మట్టం కరెక్ట్గా లేదు కాబట్టి
3 ఎకరాల లెక్క అయినా కూడా ఒక 6 లక్షలు 7 లక్షలు ఖర్చు పెట్టేసి ఉంటాం ఇప్పుడు.
6 లక్షలు ఇప్పుడు ఖర్చు పెట్టింటారు.
పెట్టింటాం.
ఇంకా క్రాప్ రావాలంటే ఇప్పుడు మన పంట చేతికి రావాలంటే ఇంకా ఒక
ఇంకా ఒక 2-3 లక్షలు, 3 లక్షలు ఖచ్చితంగా పెట్టాలి.
3 లక్షలు ఇంకా ఖచ్చితంగా పెట్టాల్సిందే.
3 లక్షల పైనే పెట్టాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు 3 ఎకరాలకు కలిపి దాదాపుగా 10 లక్షలు అయితే ఖర్చు పెట్టాల్సిందే
ఫస్ట్ నుండి పంట తీసుకునే వాళ్ళకు ఖచ్చితంగా 10 లక్షలు ఖర్చు వస్తుంది.
ఫస్ట్ టైము. అదే సెకండ్ టైం క్రాప్ తీసుకుంటే అంత రాదా?
ఫస్ట్ సెకండ్ టైం ఏమంత రాదు, మళ్ళీ ఇవన్నీ ఉంటాయి కదా, పైపులు ఉంటాయి, మొలకలు అన్నీ, ఈ ఖర్చు ఏంది లేదు కాబట్టి సెకండ్ టైం ఓ 2 లక్షలు అట్లా ఖర్చు వస్తుంది. కూలీలు, ఈ కటింగ్ వాళ్ళు,
అన్నీ అవి మాత్రమే వస్తాయి.
అవి మటుకు ఈ పైప్ లైన్లు ఇవన్నీ ఉండవు కదా.
ఇంకా ట్రాక్టర్ మీ సొంతమే కాబట్టి
సొంత ట్రాక్టర్ కాబట్టి మేము ఇవి దున్నుకుంటాం. ఇది ఈ కసువు బలంగా పడుతుంది కదా, దీని పెద్ద మేనేజ్మెంట్, కసువు మేనేజ్మెంట్ ఎక్కువ.
అదే మెయిన్ కసువే కదా. అప్పుడు దానికి మీ సొంత ట్రాక్టర్ ఉండడం వల్ల దాని అయితే
మాకు అది ప్లస్.
ప్లస్. ఇప్పుడు వరకు మన 800 చెట్లలో మొలకల్లో మోటాలిటీ ఏమన్నా వచ్చినాయనా? చనిపోవడము,
ఏం పెద్దగా చనిపోయిన లేదప్పా, 5 మరకలు 6 మరకలు చనిపోయింటాయి అంతే. మాకు కరెక్ట్గా బతికేసి బతికేసినాయి మాకు.
మళ్ళీ రీప్లాంటేషన్ చేసేసారు అంతే, అప్పుడప్పుడు చేసేస్తారు. ఎక్కువగా దీంట్లో చనిపోవడానికి ఏమన్నా వేరుకుళ్ళు రోగం కానీ ఇలాంటిది ఏమన్నా?
అప్పుడు దీనికి వేరుకుళ్ళు అప్పుడేం నీళ్ళు ఎక్కువ పెడితే ఏదన్నా రోగం అంతే, నీళ్ళు లేకపోతే ఏం పెద్దగా ఏంది రోగం రాదు. ఇంకా మామూలు విల్ట్ వస్తుంది, ఇప్పుడే రాదు విల్ట్, ఇంకొన్నాళ్ళు చెట్లు కాయల మీద వస్తుంది ఎక్కువ భాగము.
Okay okay.
అప్పుడు చనిపోతే మళ్ళీ దానికి
ఈ భూమిలో ఇది ఫస్ట్ దానిమ్మ పంట ఇంతకుముందు ఏమన్నా?
ఇది First time.
First time. ఒక తూరి పంట పెట్టిన తర్వాత దానిమ్మ పంట ఆ భూమిలో మళ్ళీ పెట్టాలంటే ఎన్ని సంవత్సరాలు గ్యాప్ ఇవ్వాలా?
ఓ 2 ఏళ్ళైనా గ్యాప్ ఇవ్వాలంటారప్ప.
2 ఏళ్ళైనా గ్యాప్ ఇవ్వాలా? కాదన్నా ఇప్పుడు మన చెట్లు 18 నెలలు అవుతుంది కదా, 16 నెలలు అవుతుంది కదా, ఇంక ఇప్పుడు నెక్స్ట్ వాటర్ పెట్టిన తర్వాత ఫ్లవర్ వస్తుంది కదా, మీరు చెట్టుకి కాయలు అనేవి మామూలుగా ఎన్ని కేజీల దిగుబడి వస్తుందని ఆశిస్తా అన్న ఇప్పుడు దీని నుంచి?
అన్న దీని స్ట్రెంగ్త్ను బట్టి 7 నుండి 10 నుండి 15 కేజీల వరకు నిలుపుకోవచ్చు ఒక చెట్టుకు. ఒక 6, 7 కేజీలు ఉండే చెట్లు నిలబడేటివి ఉన్నాయి. ఓ 10, 15 కేజీలు నిలబడేటివి ఉన్నాయి. 20 కేజీలు నిలబడేటివి ఉన్నాయి. సరాసరి 10 కేజీలకు లెక్కేసుకోవచ్చు అన్నం.
సరాసరి 10 కేజీలకి. ఇప్పుడు మన పెట్టుబడి ఇప్పుడు 10 లక్షల పెట్టుబడి కూడా ఈ పంటలో వచ్చే అవకాశం ఉందా?
రేట్లు బట్టి మన వాతావరణం బట్టి రావచ్చు.
నీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇప్పుడు ఈ 6-7 సంవత్సరాల దానిమ్మ చెట్ల ఎక్స్పీరియన్స్ ప్రకారం హైయెస్ట్ అంటే దానిమ్మకాయలు ఏం రేట్ అమ్మినాయి, తక్కువ రేట్ అంటే ఏం రేట్ అమ్మినాయి? తోటలో వదిలేసిన రోజులు కూడా ఉన్నాయా?
మేము పెట్టినంత వరకు ఇంతవరకు మేము వదిలేసిన చరిత్ర మాకు లేదు.
ఓకే.
ఆ టైంలో మేము పెట్టే మేము వదిలే సీజన్లో మా మార్చి ఏప్రిల్ సీజన్లో వదిలితే ఇంతవరకు వదిలేసిన సీజన్ వదిలేసిన టైం అంటూ లేదు.
ఓకే.
ఖచ్చితంగా 100 నుండి 120 వరకు అమ్ముకున్నాం.
ఇప్పుడు
ఈసారి మంచి మన తోటలోనే 150, 60 కూడా అమ్మినాయి.
తోటలోనే ఎటువంటి కమిషన్ గేట్ ఏం లేకుండా
ఏంది లేకుండా 150, 60 అమ్మినాయి ఈసారి అమ్మినాయి.
మామూలుగా ఇవి ఎక్స్పోర్ట్ ఏమైనా బయట చేసి అమ్ముకోవాలా?
ఏం తోటల కాటికే వస్తారు, బయర్స్ వచ్చి తీసుకుంటారు మామూలుగా.
వాళ్ళు వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు సరాసరిగా ఓ చెట్టుకి ఇప్పుడు 800 చెట్లు ఉన్నాయి కదా, 10 కేజీలు దిగుతాయి అంటారు.
సరాసరి
10-15 కేజీలు దిగుతాయి.
ఓ 10 కేజీలు గట్టిగా అన్నిటికీ లెక్కకు 10 కేజీల వరకు తీసుకోవచ్చు.
10 కేజీల వరకు తీసుకోవచ్చు.
ఎక్కువ తీసుకుంటే చెట్టు డ్యామేజ్ అవుతుంది.
చెట్టుకు 10 కేజీలు వదులుకున్నా కూడా మనకి 800 చెట్లు కన్నా కూడా 8 టన్నులు, ఇప్పుడు 8 టన్నులు అవుతాయి కదా కాయలు. 8 టన్నులు అంటే కూడా మనకి 100 చిల్లర రూపాయలు వినా కూడా మన పెట్టుబడి అయితే ఫస్ట్ పంటలోనే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఫస్ట్ పంటలో రావచ్చు మనకు.
అయితే ఇంకో విషయం ఏమంటే మీరు మామూలుగా మార్చి, ఏప్రిల్, ఫిబ్రవరి ఈ టైంలో కటింగ్ పెడతారు కదా, ఇతో కొంచెం డిఫరెంట్గా పెడతారు.
ఈసారి డిఫరెంట్గా దీని గురించి మనకు ఐడియా లేదు.
ఈ రేట్ల విషయం కూడా మనం ఆలోచించుకోవాల్సి ఉంది. ఐడియా లేదు. ఈ క్రాప్ తీసేస్తే నెక్స్ట్ మళ్ళీ మీరు ఇలానే చేస్తారు, ఆ టైంకి పోతారు.
అట్లా ఆ టయానికే పోతాం.
ఇది ఫస్ట్ పంట కాబట్టి ఇప్పుడు మనం చూడాలి.
ఈసారి చూసేదానికి పెట్టిన మేము కూడా ప్రయోగానికి వదులుతాండేది ఇది, లేకపోతే వదలాల్సిన టైం ఏం కాదు, మాకు తెలియదు. వర్షాల టైం మనకి ఇది 90% వదలకూడదు, మనకు అంత సెట్టింగ్ టైం కాదు ఇది.
ఓకే. ఏమైనా స్ప్రేలు ఏమైనా చేసినావా దీనికి?
దీనికి మామూలుగా ఈ త్రిప్స్కు కనుక మందు కొడతాం అప్పుడు అప్పుడు, పెద్దగా మందులు కొట్టింది ఏం అంత ఇదిగా లేదు.
ఒక అందాజుగా ఎన్ని స్ప్రేలు చేసిండొచ్చు?
ఒక నెలకు స్ప్రే అట్లా చేసింటాం అంతే.
ఇప్పుడు ఈ ఒక దాదాపుగా ఒక 12-13 స్ప్రేలు చేసింటారు.
అంతే.
12-13 స్ప్రేలకు గాను స్ప్రే ఏమాత్రం కాస్ట్ అవుతుందా?
దీనికి ఏమో 2000 అట్లా కాస్ట్.
ఎన్ని లీటర్ల ముందు కొడతారు దీనికి?
దీనికి 300 లీటర్లు అట్లా.
800 చెట్లకి 300 లీటర్లు కొడితే సరిపోతుందా? 300 లీటర్లు అంటే కూడా మనకి తడిసిపోతుంది అంత. మందుల స్ప్రే ఏమి ఇంతవరకు ఏం అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ వదలాలి.
పెద్దగా అవసరం లేదు. ఏదన్నా రోగం ఉన్నప్పుడు కొట్టుకోవాలా.
క్రాప్ వదిలిన తర్వాత ఎక్కువగా స్ప్రేలు అడుగుతాయి.
కాపాడినప్పుడు ఎక్కువ కొట్టుకోవాలి. అంతకు ముందు కూడా దానికి ఏదైనా ఆకుమచ్చ పడి ఉంటే కొట్టుకుంటా ఉండాలి, ఇసిపెట్టేయకుండా.
ఈ రైతు దగ్గర తీసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే దాదాపుగా 3 ఎకరాల్లో భూమిలో వచ్చేసి 800 చెట్లు అయితే ప్లాంటేషన్ చేశాడు అన్నాడు. ఇంకా కూడా కొంచెం కొద్దిగా పెరగచ్చు. అంటే సరాసరిగా భూమి లేదు కాబట్టి ఇదంతా కొంచెం రాళ్ళు గుట్లు కానీ ఉన్నాయి కాబట్టి తగ్గినాయి. ఇప్పుడు ఈ విషయానికి వస్తే స్ప్రేల విషయానికి వస్తే ఒక మంత్లీ ఒక స్ప్రే చేస్తానంటున్నాడు. స్ప్రే అయితే పెద్ద కాస్ట్ ఏం లేదంటున్నాడు. ఇప్పటికైతే చిన్న చెట్లు కాబట్టి చెట్టుకు ఇప్పుడు వచ్చేసి 10 కేజీల క్రాప్ తీసుకున్నా కూడా పెట్టుబడి అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నాడు. కానీ ఇప్పుడు ఇది వచ్చేసి మామూలు టైం కాదు. మామూలుగా మన ఆంధ్రాలో ఇంత కర్ణాటక బార్డర్లో ఉన్నాం కాబట్టి మనం అయితే ఇప్పుడైతే మామూలుగా కటింగ్ కానీ క్రాప్ కానీ ఎప్పుడు తీసుకోవాలంటే ఫిబ్రవరి మార్చి టైంలో తీసుకుంటే మంచి క్రాప్ వస్తుంది అంటున్నాడు. కానీ ఇప్పుడు ఆగస్టు సెప్టెంబర్లో అయితే ఇప్పుడైతే వీళ్ళైతే కటింగ్ తీసుకొని క్రాప్ అయితే నిలబెడుతున్నారు. కానీ ఇప్పుడు ఇదేమంటే వర్షాల టైం కాబట్టి ఇది మనకు అనువైన టైం కాదు. కానీ మనం అయితే ప్రయోగం చేస్తున్నాం. ఫస్ట్ టైం పూడ్చుకున్నాం. ఇప్పుడు ఇదైతే ఇంకా ఇప్పుడు కూడా కటింగ్ చేసి క్రాప్ వదలకపోతే చెట్లు ఇంకా పెద్దగా పెరిగిపోతాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ పెద్దగా పెరిగిపోతే సమస్య ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే వాళ్ళు ఎటువంటి ఏమి చేయలేని పరిస్థితి కాబట్టి ఇప్పుడైతే క్రాప్ అయితే తీసుకుంటామంటున్నాడు. ఈ రైతు ఏం చెప్తున్నాడంటే దానిమ్మ తోటలో వచ్చేసి మామూలుగా ఎటువంటి చౌడు భూమిలో కాకుండా నీళ్లు నిలవని భూమిలో ఏ భూమిలో అయినా ఇసుక నేల అయినా సరే, ఎర్ర నేల అయినా సరే, నల్ల నేల అయినా సరే, ఏ నేల అయినా కూడా నీళ్లు నిలవడకుండా ఉండే నేల అయితే పంట అయితే పెట్టుకోవచ్చు అంటున్నాడు. అదే విధంగా అంటే బాగా చూసుకున్నట్టయితే మనం అయితే ఫస్ట్ పంటలోనే సక్సెస్ అవ్వచ్చు అని చెప్తున్నాడు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి.